సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ కొత్తగూడెం మున్సిపాలిటీ లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలకు సహకరిస్తున్న కొత్తగూడెం మున్సిపల్ కమిషనర్ పై చర్యలు తీసుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున కలెక్టరేట్ కార్యాలయం వద్ద ప్లేకార్డ్స్ తో నిరసన తెలియజేయడం జరుగుతుంది మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏదైతే కొత్తగూడెం మున్ జిల్లా కొత్తగూడెం మున్సిపాలి కేంద్రంలో బస్ స్టాండ్ వద్ద గల మధురా బస్ బస్టాండ్ వద్ద గల బౌల అంతస్తుల నిర్మాణము షెల్లార్కి అనుమతి లేకపోయినా మేము గత మూడు నెలల నుండి పనులు పెట్టినప్పటి నుండి ఫిర్యాదులు చేస్తున్నా కూడా కమిషనర్ గారు చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నాడు అదే రకంగా మున్సిపాలిటీ కార్యాలయానికి కూతవేటు దూరంలోనే సైతే శాంతన్ కుమార్ డాక్టర్ గారిది ఆసుపత్రులు ఉందో దాని పక్కనే రోడ్డు డైరెక్ట్ డ్రైనేజీని కూడా కాలువని కూడా ఆక్రమించి బయటకు వచ్చి షెడ్ కడతానా కూడా మున్సిపల్ అవ్వాలి కూతవేటు దూరంలో ఉన్నా కూడా కమిషనర్ గారు చర్యలు తీసుకోకపోవడం తీసుకోకపోకపోవడం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం తక్షణమే ప్రభుత్వము జిల్లా యంత్రాంగము స్పందించాలి ఏదైతే చిన్న చిన్న వాళ్ళు యాభై గజాలు డెబ్బై గజాలల్లా ఇంటి నిర్మాణాలు చేసుకుంటే బహుజనులై వాళ్ళ ఇల్లుల మీద అనుమతులు లేవని అత్యుత్సాహం ప్రదర్శించి కూల్చి వేసి సామాన్లు గుజుకుపోయే అధికారులకు జిల్లా నడి బొడ్డులో బస్టాండ్కి ఎదురుగానే అంత పెద్ద బౌల అంతస్తుల నిర్మాణము అనుమతులు లేకుండా సెల్ల నిర్మాణం జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు మూడు నెలలు దాటినా కూడా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు మేము కలెక్టరేట్ లో ఫిర్యాదు చేసినా కూడా సోకాష్ నోటీసులు ఇచ్చినాం ఫైనల్ నోటీసులు ఇచ్చినాం డిస్మల్టింగ్ చేయమని చెప్పినామని చెప్పి చెబుతున్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఆ విధమైన చర్యలు తీసుకోవడం లేదు మేము బహుజన్ సమాజ్ పార్టీగా ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వము స్పందించి ఏదైతే బస్ స్టాండ్ వద్ద చేపడుతున్న అక్రమ సెల్ల నిర్మాణం ఉందో దాని మీద చర్యలు తీసుకొని పరులాపు చేసి ఆ యొక్క కూల్చివేతలు ఆ యొక్క నిర్మాణాలను కూల్చివేయాలని చెప్పి కూడా మేము బహుజన సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఆ యొక్క అక్రమ నిర్మాణ సహకరిస్తున్న మున్సిపల్ కమిషన్ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం